శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. గోళ్ళు శరీరంలో ఎటువంటి భాగము అంటే గోళ్లలో చాలా శక్తులు దాగి ఉన్నాయి. చాలా మందికి వీటి గురించి తెలియదు. గోళ్ల ద్వారానే ఎవరినైనా సరే వశీకరణం చేసుకోవచ్చు, ఎవరిపైనైనా కూడా తంత్రక్రియలు కూడా చేయవచ్చు. ఇవన్నీ కూడా పురాతన కాలం నుండి కూడా ఉన్నవే. కానీ చాలామంది తెలిసి తెలియక ఈ తప్పులను చేస్తూ ఉంటారు. గోళ్లను కత్తిరించి అలానే ఎక్కడో ఒక చోట పడేస్తూ ఉంటారు. ఆ కారణంగా వారి జీవితంలోనికి దౌర్భాగ్యం వస్తుంది. ఈరోజు ఈ వీడియోలో మనము చాలా విలువైన విషయాలను తెలుసుకుందాము. మీరు ఆ విషయాలను తెలుసుకున్నట్లయితే మీ జీవితంలో ఉన్న దౌర్భాగ్యాన్ని మీరు సౌభాగ్యంగా మార్చుకోగలుగుతారు. మీ జీవితంలో ధనానికి సంబంధించిన ఇబ్బందులు ఉన్నట్లయితే ధన సంబంధమైన ఇబ్బందులన్నింటినీ కూడా మీరు దూరం చేసుకోవచ్చు. మీ జీవితంలో మీకు శత్రు బాధలు అధికంగా ఉన్నట్లయితే శత్రు బాధల నుండి మీరు బయటపడవచ్చు. ఈరోజు మనం ఈ వీడియోలో ఈ విషయాలన్నింటి గురించి కూడా తెలుసుకుందాము. గోళ్ళు శరీరంలో ఎటువంటి భాగము అంటే ఏ వ్యక్తి ఆరా అయినా కూడా గోళ్లలోనే ఉంటుంది. బ్లాక్ మ్యాజిక్ వంటి తంత్రక్రియలు చేసినప్పుడు కూడా గోళ్లని ఉపయోగిస్తూ ఉంటారు. ఏ వ్యక్తి ఆరానైనా సరే పట్టుకోవాలి అని అనుకున్నప్పుడు గోళ్లను జుట్టును ఉపయోగిస్తూ ఉంటారు. చాలా మంది చేసే తప్పు ఏమిటంటే ఎప్పుడైతే వారు గోళ్లను కత్తిరించుకుంటూ ఉంటారో ఆ తర్వాత వెంటనే వాటిని అక్కడ ఇక్కడ పడేస్తూ ఉంటారు. ఆ విధంగా మీరు ఎప్పుడూ కూడా చెయ్యవద్దు. మీరు గోళ్లను తీసుకుని వెళ్ళి అక్కడ ఇక్కడ పడేసినట్లయితే మీ ఆరా అనేది పాడైపోతూ వస్తుంది. కానీ చాలా మందికి ఈ విషయం గురించి తెలియదు. గోళ్లను తీసుకుని వెళ్ళి చెత్తలో పడేస్తూ ఉంటారు. దాని యొక్క ప్రభావము అనేది మీ జీవితంపై డైరెక్ట్గా పడుతుంది, మీ ఆరా పైన పడుతుంది. దాని కారణంగా మీకు భయము అనేది ఉత్పన్నమవుతుంది. అందువలనే మీరు ఎప్పుడూ కూడా గోళ్లను కత్తిరించుకున్న తర్వాత చెత్తలో గాని ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదు. మీ జీవితంలో ధనానికి సంబంధించిన ఇబ్బందులు ఉన్నట్లయితే మీరు ఈ విషయంపై ధ్యాస పెట్టండి. మీ గోళ్లను ఎప్పుడూ కూడా మంగళవారము శుక్రవారం రోజున మీరు మరిచిపోయి కూడా గోళ్లను కత్తిరించవద్దు. గోళ్లను కత్తిరించుకోవడానికి బుధవారం చాలా చాలా మంచిది. మీరు గోళ్లను కత్తిరించిన తర్వాత మీ దగ్గర ఎక్కడైనా మీ దగ్గరలో మర్రి చెట్టు ఉన్నట్టయితే ఆ మర్రి చెట్టుకు దగ్గరకు తీసుకుని వెళ్ళి, లేదా మీ దగ్గరలో మర్రి చెట్టు లేనట్లయితే మీ ఇంట్లో ఏదైనా మొక్కలు పువ్వుల కుండీలు ఉన్నట్లయితే వాటిలోనైనా సరే మీరు కత్తిరించిన గోళ్లను అలా వెయ్యవచ్చు.
కానీ మీరు బుధవారం రోజున గోళ్లను కత్తిరించుకోవడం చాలా మంచిది. దాని వలన మీ ఆరా అనేది క్లీన్ అవుతూ వస్తుంది. మీ జీవితంలో ఏవైతే బాధలు, ధనపరమైన ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ కూడా సరి అవుతూ వస్తాయి. మీ గోళ్లలో మీ ఆరా ఉంటుంది. మీరు ఏదైనా మొక్కల దగ్గర మీ గోళ్లను వేసినప్పుడు ఆ మొక్కల ప్రభావము అనేది మీపై పడుతుంది. దాని వలన మీ జీవితంలో వచ్చే అనేక రకాలైన సమస్యలు అనేవి మీ నుండి దూరంగా వెళ్ళిపోతాయి. ఆ మొక్కలు ఒక సెమీ వృక్షం అయి ఉండవచ్చు, ఏ వృక్షమైనా పర్వాలేదు. మర్రి చెట్టు కింద వేసినట్లయితే మర్రి చెట్టు విస్తారము అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఎవ్వరూ కూడా మర్రి చెట్టును ఆపలేరు. అది ఎంత బాగా విస్తరించి ఉంటుందో అంత ఎక్కువ ఫలితాలను మనకు ఇస్తూ ఉంటుంది. మర్రి చెట్టు ఎక్కడ వచ్చినా కూడా దాని వేర్లను విస్తారంగా భూమి లోపల వరకు విస్తరింపచేస్తుంది. అటువంటి వృక్షాలను మనం ఉపయోగించడం చాలా మంచిది. మీరు మర్రి వృక్షం యొక్క వేర్ల దగ్గర మీ గోళ్లను కత్తిరించి వెయ్యాలి. అదేవిధంగా మీ జీవితంలో ఎవరైనా శత్రువులు ఉన్నట్లయితే, మీ మనసులో భయం ఉన్నట్లయితే, ఏదో ఒక బెంగ మిమ్మల్ని ఎప్పుడూ కూడా సతాయిస్తూ ఉన్నట్లయితే, చాలా మంది చెప్తూ ఉంటారు కదా, మనసులో ఎప్పుడూ కూడా ఏదో దడగా ఉంటుంది, గుండె దడగా ఉంది, ఏదో ఇబ్బంది ఉంది, ఇలా రకరకాల కారణాలు చెప్తూ ఉంటారు. నిద్ర కూడా పట్టదు. అటువంటి వారందరూ కూడా ఈ విషయంపై ధ్యాస పెట్టండి. ఎప్పుడైతే దౌర్భాగ్యము అనేది జీవితంలోనికి అడుగు పెడుతుందో వెంటనే మనిషి యొక్క ఆరాలోనికి నకారాత్మక శక్తులు అనేవి ప్రవేశిస్తాయి. ఆ నకారాత్మక శక్తులు శరీరంలోనికి ప్రవేశించాయి అంటే జీవితాన్ని అస్తవ్యస్తం చేస్తాయి. అటువంటి వారు ఎదుట వాళ్ళు ఏం చెప్పినా కూడా వారు అర్థం చేసుకోలేకపోతారు. అటువంటి వారి మనసులో ఎప్పుడూ కూడా భయము, బెంగ ఉంటాయి. వారు ఏ పనులను మొదలుపెట్టినా కూడా ఆ పనులలో వారు సఫలతను సాధించలేరు. ఏ పనులను ప్రారంభించినా, ఏ పనులను గురించి ఆ మొదలుపెట్టినా అవన్నీ కూడా ఆగిపోతూనే ఉంటాయి. ఏ కార్యాన్ని అయినా కూడా మనము పూర్తి చెయ్యాలి అంటే ముందుగా మన మనసు పాజిటివ్గా ఉండడము చాలా చాలా అవసరము. చాలా మందికి సమస్య ఉంటుంది, వారికి రాత్రి సరిగ్గా నిద్ర పట్టదు. అటువంటి వారు ఏదో ఒక బుధవారం రోజున మీ గోళ్లను, కాళ్ళకి చేతులకి ఉన్న మొత్తం గోళ్ళన్నింటినీ కూడా తీసి లవంగాలతో కలిపి శనివారం రోజున వీటిని కాల్చివేయాలి. మీరు బుధవారం రోజున గోళ్లను తీసుకోండి, వాటిని ఒక పక్కన జాగ్రత్తగా పెట్టుకోండి. పెట్టిన తర్వాత మీరు శనివారం రోజున ఈ గోళ్లను తీసుకుని వాటిని రెండు లవంగాలతో కలిపి మీరు కాల్చివేసినట్లయితే అవి బూడిదలాగా తయారవుతాయి. అవి బూడిదలాగా మారేంత వరకు కూడా మీరు ఆ గోళ్లను కాల్చివేయాలి. ఆ బూడిదను తీసుకుని వెళ్ళి ఏదో ఒక మొక్క మొదట్లో వేసేయండి. అది మర్రి చెట్టు మీకు లభించినట్లయితే చాలా చాలా మంచిది. ఇలా చేయడం వలన మీ లోపల ఉన్న భయాలు, చింత అన్నీ కూడా కాలి బూడిదైపోతాయి. చాలా సులభమైన ప్రయోగము. చాలా మందిని చూసినప్పుడు వారిపై తంత్రక్రియలు జరిగినప్పుడు, భూత ప్రేతాలు వారిని ఇబ్బంది పెడుతూ ఉన్నప్పుడు, చాలామంది చెప్తూ ఉంటే వినే ఉంటారు, భూత ప్రేతాలు బాధ పెడుతున్నాయి అని. అటువంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నట్లయితే బుధవారం రోజున మీ కాళ్ళకి చేతులకి ఉన్న గోళ్లను కత్తిరించి శనివారం రోజున రెండు లవంగాలతో కలిపి వీటిని కాల్చాలి. మీరు ఈ చిన్న పనిని చేశారు అంటే మీరే చూస్తారు, మిమ్మల్ని ఏవైతే నెగిటివ్ ఎనర్జీస్ అనేవి ఇబ్బంది పెడుతూ ఉన్నాయో అవన్నీ కూడా మీ నుండి దూరంగా వెళ్ళిపోతాయి. మీకు శత్రు బాధలు అనేవి తొలగిపోతాయి. ఎందుకంటే భూత ప్రేతాలు అగ్నిని చూస్తే భయపడతాయి. అందువలనే ఏ వ్యక్తిలో అయితే అగ్నితత్వం పెరుగుతూ వస్తుందో అటువంటి వ్యక్తులపై భూత ప్రేతాలు అనేవి వారిని ఏమీ కూడా చెయ్యలేవు. మీరు అగ్నితత్వాన్ని చాలా తొందరగా చాలా తేలికగా పెంచుకోవచ్చు. మనిషిలో అగ్నితత్వము అనేది పెరిగినట్లయితే మీకు భూత ప్రేతాల బాధ ఉండదు, శత్రు భయం ఉండదు, మీ లోపల మానసిక అశాంతి అనేది కూడా ఉండదు. అందువలన మీరు గోళ్ళను ఈ విధంగా ఉపయోగించినట్లయితే మీ ఆరా అనేది చాలా శుభ్రంగా ఉంటుంది. ఆరా అనేది ఎప్పుడు అయితే క్లీన్గా ఉంటుందో ఆ మనిషి ఎప్పుడూ కూడా ప్రశాంతంగా ఉంటాడు. అందువలన మీ గోళ్లతో ఈ చిన్న చిన్న పరిహారాలను చేసుకోవడం వలన మీ జీవితంలో ఉన్నత స్థానాలకు చేరుకుంటారు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.